పాకిస్తాన్ను ఓడించి టీమిండియా ఆసియా కప్ ఛాంపియన్గా నిలిచింది. అయినా ఇప్పటికీ విజేతలకు దక్కాల్సిన ట్రోఫీ మాత్రం దక్కలేదు. దీనికి కారణం అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకోవడానికి నిరాకరించడం. కానీ పీసీబీ అంటే ఇప్పుడు ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, అలాగే పీసీబీకి సంబంధించిన వాడు అంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్గా కూడా తను వ్యవహరిస్తున్న నేపథ్యంలో తను అసలు భారత్కు అంటే బీసీసీఐకి ఏదైతే ఆ ట్రోఫీ ఇవ్వాలో అలా ఇవ్వకుండా రాత్రికి రాత్రే అక్కడి నుంచి హోటల్కి ఆ ట్రోఫీతో పాటు వెళ్ళిపోవడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్? అసలు జరిగిన విషయం ఏంటి? బీసీసీఐ ఇప్పుడు ఏమని కంప్లైంట్ ఇచ్చింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగింది ఏంటంటే, మన భారత జట్టు ట్రోఫీని నిరాకరించింది. నిబంధనల ప్రకారం విజేతకు ట్రోఫీ అందించడమే మొదటి అధికారం ఏసీసీ చీఫ్కే ఉంటుంది. అయితే నఖ్వీ ఏసీసీ అధ్యక్షుడితో పాటు పీసీబీ చైర్మన్, అంతకంటే ముఖ్యంగా పాకిస్తాన్ ప్రభుత్వంలో అతను ఒక హోమ్ మినిస్టర్. ఇరు దేశాల సంబంధాలు సరిగ్గా లేని కారణంగా తీసుకోవడానికి మన భారత్ ఇష్టపడలేదు. ఈ మొత్తం వివాదంపై ఇప్పుడు బీసీసీఐ ఒక నిర్ణయం తీసుకోబోతోంది. మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు నఖ్వీ చేత ట్రోఫీ ఇప్పించకుండా United Arab Emirates cricket board vice president ద్వారా ఇప్పించాలని బీసీసీఐ కోరింది. అయితే ఏసీసీ అధ్యక్షుడు మొహసిన్ నఖ్వీ బదులు ట్రోఫీని తీసుకుని హోటల్కు వెళ్ళిపోయాడు. బీసీసీఐ ఇది చాలా ఆగ్రహానికి గురిచేసింది. ఎందుకంటే ఆసియా కప్ టోర్నమెంట్కు అత్యంత బాధ్యత వహించాల్సిన వ్యక్తిగా ఉన్న నఖ్వీ కూడా ఇటువంటి చర్యలు తీసుకోవడం కరెక్ట్ కాదు అంటూ చెప్పింది. మొహసిన్ నఖ్వీ ఈ వైఖరిపై బీసీసీఐ ఇప్పుడు కఠిన చర్యలకు సిద్ధమవుతుంది. బీసీసీఐ కార్యదర్శి దేవాజిత్ సైకియా మొదటగా నఖ్వీకి తన తప్పును సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇచ్చాడు. ఆసియా కప్ ట్రోఫీని భారత జట్టుకు త్వరగా తిరిగి ఇవ్వాలని తాము ఆశిస్తున్నట్టు చెప్పాడు. ఒకవేళ నఖ్వీ అలా చేయడంలో విఫలమైతే బీసీసీఐ దీనిపై చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు చెప్పడం జరిగింది. ఎందుకనంటే ఇప్పుడు ఆయన ఇవ్వకపోతే ఇంకా వేరే వాళ్ళ చేతైనా ఇప్పించాలి. అక్కడ యునైటెడ్ అరబ్స్కి సంబంధించిన కొంతమంది అధ్యక్షులు కూడా ఉన్నారు. అప్పుడు వాళ్ళ చేత ఇప్పించకుండా మన భారత జట్టు ఏదో ఒక రకంగా బాధపడాలి అని చెప్పేసి చిల్లర మైండ్తో ఈ వివాదానికి తెరతీశాడనమాట ఈ నఖ్వీ. అయితే ఒకవేళ గనక సరే తను ఇవ్వలేదు, అప్పుడు ట్రోఫీని కనీసం యునైటెడ్ అరబ్స్కి సంబంధించిన వాళ్ళకైనా ఇవ్వాలి ఆ ట్రోఫీని. తనతో పాటు హోటల్ రూమ్కి తీసుకెళ్ళిపోతే దాని అర్థం ఏంటి అంటే మన భారత జట్టుకి ఆ ట్రోఫీని ఇవ్వరా, లేకపోతే నేనే ఇవ్వాలి అన్న పంతమా? ఈ విషయం మీద బీసీసీఐ ఇప్పుడు రంగంలోకి దిగింది. ఇప్పుడు గనక బీసీసీఐకి గనక ఆ ట్రోఫీని ఇమ్మీడియట్గా గనక ఇవ్వకపోతే వెంటనే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. మరొక అరగంటలోనే ఆ చర్యలు అనేవి స్టార్ట్ అవ్వచ్చు అనమాట. అయితే ఒకవేళ గనక ఇస్తాను అని చెప్పిన తర్వాత కొద్దిగా జాప్యం జరిగినా పర్లేదు, కానీ దీని విషయంలో తోక జాడిస్తే మాత్రం మహమ్మద్ నఖ్వీకి చుక్కలు కనబడతాయి.